ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల తర్వాత తులరాశి వారి ఇంట్లో నుంచి ఈ శక్తి వెళ్ళిపోతుంది. జ్యోతిష్యం చక్రంలోని ఏడవ రాశి అయిన తులరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటికి వెళ్ళబోతుంది. అయితే ఇది ఎటువంటి శక్తి? ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎలాంటి ఫలితాలు అనేవి ఉంటాయి? అలానే మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ తులరాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటికి వెళ్ళబోతుంది అనే పూర్తి విషయాన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులరాశికి చెందినవారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ తులరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూస్తే గనక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారు ఇతరుల యొక్క డెవలప్మెంట్లో తమ వంతు సంపూర్ణ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఈ రాశి వారు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరని చెప్పవచ్చు. అలాగే ఒకరిపై కుళ్ళు, కుతంత్రాలు, అసూయ అనేది వీరికి అస్సలు ఉండదు. తులరాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల వ్యక్తుల కోసమే మేలు కోరుకునే వ్యక్తులే, కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అస్సలు కోరుకునే వ్యక్తులైతే కాదు. అయితే ఈ యొక్క తులరాశి వారి జీవితంలో అలాగే జాతకంలో ఈ వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు హెల్ప్ చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం చాలామంది శత్రువులుగా భావించే వ్యక్తులు వీరిచే ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా ఈ తులరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క తులరాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు. ముఖ్యంగా తులరాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా వీరు శ్రేయోభిలాషులను కూడా అధికంగా సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడతారు. చూసి కొంతమంది మాత్రం వీరి ఈ తులరాశి వారిని చూసి ఓర్వలేకపోతున్నారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తున్నారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది. ఇక ఈ జలసి కారణంగానే అనేక రకాల కుట్రలు వీరిపై పన్ని వీరి యొక్క జీవితం ఆర్థిక పరంగా దిగజారడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు, కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ తులరాశి వారు వీరి యొక్క తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్స్ నుండి వీలైతే తప్పించుకోగలుగుతున్నారు. అలాగే ఇతరులు వీరి మీద పడినటువంటి కుట్రలను వారికి తిప్పి కుట్టగలిగే సామర్థ్య ఈ యొక్క తులరాశిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పుతనం, చాకచక్యం, సమయకూలనగా మాట్లాడేటువంటి తెలివితేటలు ఈ తులరాశిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే తులరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశివారు కొంతమంది వ్యక్తుల వల్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల మీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు అయితే రాబోతున్నాయని చెప్పవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో మీ ఇంట్లోనే ఉన్న దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లోనే ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుంది. ఇక మీకు ఉగాది నుంచి ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతోనే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలటువంటి శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా ప్రభావవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తూ ఉంటుంది. నరుడు దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత మనం వినే ఉంటాం. అంతలా ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపు అనేది ఉంటుంది. అయితే అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంది అని చెప్పవచ్చు. అలాగే ఈ తులరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగానే ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను మీరు చూడగలుగుతున్నారు, ఎదుర్కొంటున్నారు. ఇక కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అంటే నెగిటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల అయినటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే చెప్పుకోలేనటువంటి సమస్యలు మిమ్మల్ని ఎంటాడుతూ వస్తూ ఉన్నాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కారం మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాలుగా బాధలను కూడా అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్యం, సాహసాలతో ముందుకు సాగుతూ వచ్చారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ, ఎప్పుడు కూడా సమస్య అనేది మిమ్మల్ని ఎంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క తులరాశి వారు జీవితంలో ఈ నెల అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో మీ ఇంట్లోనే ఉన్న దాగి ఉన్నటువంటి శక్తి, ప్రతికూల శక్తి అనేది బయటికి రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడే ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో అనేక రకాల అయినటువంటి సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించి ఎన్నో రకాల సమస్యలు అనేవి వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ తులరాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది, జరుగుతూ వస్తుంది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఇక ఈ నెల ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు తేదీలలో అనేది మీ జీవితంలో ఎంతో కీలకమైన రోజు అని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయాలు మీరు చేశారు, అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఈ విధంగా మీకు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించి వేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో గనక నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థాలు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఒక సందర్భంలో మీరైతే మీ జీవితం ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి ఆలోచన, నిరాశ మీకు ఏర్పడింది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. అయితే ఈ తులరాశి వారి జీవితంలో ఈ సమయంలో ఒక అద్భుతం అయితే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ తులరాశి వారు మీ ఇంట్లో పనికిరాని ఇరిగిపోయేటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటిని వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో దాగి ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ, బకెట్స్ కానీ, చైర్స్ కానీ ఇలాంటివి విరిగిపోయిన వస్తువులు మీ ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు పెట్టుకోకండి. ఇటువంటి పగిలిన వస్తువులు గనక ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో వ్యాపిస్తుంది. ముఖ్యంగా తులరాశి వారు ఈ చిన్న పని కూడా చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీ లాగేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ తులరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు, గంధం, కుంకుమలతో బొట్టు పెట్టండి చక్కగా. ఈ విధంగా మీరు గనక కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఈ విధంగా చేస్తే గనక మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేదే రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు ధనలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లును పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది కూడా ఏర్పడుతుంది. అప్పులు, బాధలు, సమస్యలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని కూడా మీ కళ్ళతోని మీరే చూస్తారు. ముఖ్యంగా ఈ ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందుల నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ తులరాశి వారి జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి ప్రతినిత్యం శివ ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయండి. అలాగే మీ సోమతలను బట్టి దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత మీ జీవితంలో మీరు ఖచ్చితంగా మరెన్నో శుభ ఫలితాలను పొందు తీరతారు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.